తుషార శీతల సరోవరాన ఆనత నీరవ నిశీదిలోనా నీ కొలువ నీ నిరీక్షణ ఆ, నీ కొరకే రానా ఆ వెన్నెల రాజా. కలనైనా నీ వలపే, కలనైనా నీ వలపే, కలవరమందైన నీ తలపే, కలవరమందైన నీ తలపే, కలనైనా నీ వలపే. కలువ మిటారపు కమ్మని కలలు, కలలు కాంతులు నీ కొరకే. కలువ మిటారపు కమ్మని కలలు, కలలు కాంతులు నీ కొరకే. చెలియరా రాజన సాజన మీరే, చెలియరా రాజన సాజన మీరే, జిలిబిలి రాజా రాణి తలచరా, కలనైనా నీ వలపే, కలవరమందైన నీ తలపే, కలనైనా నీ వలపే. కనుల మనోరథ మాధురి దాసి ఆ ఆ ఆ కనుల మనోరథ మాధురి దాసి, కానుక చేసే వేళ్లకు కాసి, కానుక చేసే వేళ్లకు కాసి, వాడే రేపుల వాడని మమతలు, వాడే రేపుల వాడని మమతలు దాసి, వేడుకొని నీకై వేచి నిలచేరా, కలనైనా నీ వలపే, కలవరమందైన నీ తలపే, కలనైనా నీ వలపే.